తల్లిదండ్రులను చూసుకొని పిల్లల కోసం సీనియర్ సిటిజన్ యాక్ట్ వచ్చిందని చెప్పేసి మనకు ADVAKET ఆ, కళ్యాణ్ చెప్తున్నారు. ఎవరైతే తల్లిదండ్రుల ఆస్తి కొడుకులు చేసుకొని వాళ్ళకు చూసుకోక బయటికి గెంటేసిన వాళ్ళు ఉంటారో వారి కోసం ఆ, చేసిన గిఫ్ట్ కూడా క్యాన్సిల్ చేసుకునే సెక్షన్ ఉందట. అది సీనియర్ సిటిజన్ యాక్ట్ ట్వంటీ త్రీ అని చెప్తున్నాడు మన ADVAKET కళ్యాణ్. వారి మాటల్లో విందాం.
మన పేరెంట్స్ ముసలోళ్ళు అయిపోయారు, ఆస్తి మన పేరు మీద రాసేశారు, ఇంకా వాళ్ళని రోడ్డు మీదకి పంపించేసి వదిలేసినా కూడా అడిగే దిక్కు లేదనుకునే వాళ్ళకి ఒక సెక్షన్ ఉంది. The Maintenance and Welfare of Parents and Senior Citizen Act two thousand seven ప్రకారం, అందులో సెక్షన్ ట్వంటీ త్రీ ప్రకారం ఆ సీనియర్ సిటిజన్స్కి సరైన బేసిక్ కమ్యూనిటీస్ ఇవ్వకపోయినా కూడా, వాళ్ళ వెల్ఫేర్ చూడకపోయినా కూడా ఆ గిఫ్ట్ డీడ్ని క్యాన్సిల్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. అలాగే వాళ్ళను కానీ నెగ్లెక్ట్ చేసినట్లయితే, వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ బాధ్యతలు వదిలించినట్లయితే ఆ పిల్లలకి జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. ఉన్న ఉద్యోగాలు పోగొట్టుకొని కొంపలో కూర్చోవాల్సి వస్తుంది. మనం పెళ్ళాం మాటలేనో భర్త మాటలేనో మన పేరెంట్స్ నెగ్లెక్ట్ చేసినట్లయితే. అలాగే సీనియర్ సిటిజన్స్ కొడుకు దగ్గర మాత్రమే కాదు, కూతురు దగ్గర నుంచి కూడా మెయింటెనెన్స్ క్లెయిమ్ చేసుకునే అధికారం వాళ్ళకు ఉంది. కాబట్టి అనాథాశ్రమాల్లోనో లేకపోతే రోడ్డు మీద తల్లిదండ్రులను వదిలేయాలనుకునే నీచమైన ఆలోచన ఉన్న పిల్లలు దాన్ని వదిలిపెట్టండి. తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చదువులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అని వేమన మహాత్ముడు ఏ రోజో చెప్పాడు. మరి నాయన, మనం బతికుండంగా మన తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చారంటే అట్లాంటి పిల్లలు ఉన్నా ఒకటే సచ్చినా ఒకటే. కాబట్టి అది జ్ఞానం తెచ్చుకోండి. మన పిల్లలకు తాత తల్లి తాత అమ్మమ్మ నానమ్మ ఇచ్చే జ్ఞానం ఇంకెవ్వరు ఇవ్వ.